యేసు ప్రభు సిలువను మోస్తున్నప్పుడు ఆ సిలువ భారం ఆయన మొయ్యలేక, అప్పటికే రక్తం ఏరులై పారుతున్నప్పుడు ముందుకు అడుగు వేయలేక, వెనక కొడుతున్న కొరడా దెబ్బలకు భరించలేక ఆ భారాన్ని చూస్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి నిలబడ్డాడట. ఆయన పేరు సీమోను అని రాయబడింది. ఆ కురేనీయుడైన సీమోను కూడా అక్కడే ఉన్నాడు. యేసు ప్రభు మోస్తున్న భారాన్ని చూస్తున్నాడు, అడుగులు వేయలేకపోతున్నాడు. ఒకవైపు రక్తం అంతా దారపోస్తుంది, వెనకేమో కొరడా దెబ్బలు. ఇంత భారం ఆనాడు చూసిన ఒక్క వ్యక్తి కురేనీయుడైన సీమోను, ఇటువంటి రక్షకుడైన యేసయ్యను సిలువను మోయిస్తున్నారని చెప్పి జాలితో కొద్ది నిమిషాలు యేసయ్య సిలువను మోసాడట. హల్లెలూయా. ఒక్క వ్యక్తి సమయము, ఒక్క వ్యక్తి మోసిన భారము కురేనీయులందరినీ రక్షణ నావలోకి నడిపించింది. హల్లెలూయా. యేసు ప్రభు మోస్తున్న ఆ భారాన్ని తాను మోయడానికి ఇష్టపడ్డాడు. కేవలం అయ్యో ఇటువంటి మహనీయుణ్ణి సిలువను మోయిస్తున్నారని చెప్పి తాను కూడా మోయడానికి తనకు శక్తి లేకపోయినా ఆ భారాన్ని కొద్ది నిమిషాలు ఆయన మోయగలిగాడు. ఈ పూట వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరూ మనం కూడా యేసు ప్రభును మోస్తున్న సిలువను మోసే వారిగా మారాలి. ఒక్క కురేనీయుడైన సీమోను మోస్తే తన వంశం వారందరూ, తన జాతి వారందరూ, తన వర్గం వారందరూ రక్షణ నావలోకి వచ్చి యేసు ప్రభును కొరకు నిలబడే వారిగా మారారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకాలం మేము మందిరానికి వస్తుంది, నీవు మోస్తున్నావా సిలువ? ఈరోజు మనం కూడా తీర్మానం తీసుకుందాం. ఇకనైనా దేవుని కొరకు ఈ యొక్క అనుకూల సమయంలో యేసయ్యను సిలువను మోయడానికి ఇష్టపడదా.